తిరుపతి వాసులకు వినోదాన్ని, ఆహ్లాద వాతావరణాన్ని కల్పించే లక్ష్యంతో నగరాభివృద్ధి సంస్థ ఉద్యానవనాలపై దృష్టి పెట్టింది. ఇప్పటికే ఉన్న ఏడు పార్కుల్ని అభివృద్ధి చేయడమే కాకుండా కొత్తగా మూడు పార్కుల్ని నిర్మిస్తున్నాడు. తుడా, తిరుపతి నగరపాలక సంస్థలు సంయుక్తంగా చేపడుతున్న అభివృద్ధి పనులతో ఉద్యానవనాలు సరికొత్త రూపు సంతరించుకుంటున్నాయి.
ఏడుకొండల స్వామి పాదాల చెంత ఉన్న తిరునగరిలో ఉద్యానవనాల అభివృద్ధికి తిరుపతి నగరపాలక సంస్థ, తిరుపతి నగరాభివృద్ధి సంస్థ ప్రత్యేక చర్యలు చేపట్టాయి. తిరుపతి నగరవాసులతో పాటు స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించే లక్ష్యంతో ఉద్యానవనాల అభివృద్ధి చేపట్టారు. తిరుపతి నగరంలో నాలుగు లక్షల జనాభా ఉండగా స్వామివారి దర్శనానికి సగటున రోజుకు లక్ష మందికి పైబడి భక్తులు తిరుపతికి వస్తుంటారు. తిరుమల మార్గాలను అత్యంత సుందరంగా తీర్చిదిద్దిన తుడా, తిరుపతి పురపాలక సంస్థలు ఉద్యానవనాల్ని సైతం ఆధునికంగా తీర్చిదిద్దుతున్నాయి. తిరుపతి నగరంలో అత్యంత పెద్దదైన పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ప్రకాశం పార్కును రెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశారు. అమృత్ పథకం నుంచి విడుదలైన డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఆధునిక హంగులతో కూడిన మ్యూజిక్ ఫౌంటైన్తో పాటు వినోదాన్ని పంచే ఇతర అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నారు. ఉద్యానవనాల అభివృద్ధి, సుందరీకరణకు చేపడుతున్న చర్యల పట్ల నగరవాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈ పార్క్ చాలా బాగుంది. ఆడుకోవడానికి జారే బండ, ఉయ్యాలు, వీళ్ళు కొత్త కొత్తవన్నీ పెట్టారు. గుర్రము, చెట్లు చాలా బాగున్నాయి. ప్రకృతి చాలా బాగుంది. కొత్త కొత్తవన్నీ పెట్టారు.
వీక్లీ త్రీ టైమ్స్ వస్తాం పార్కుకి. ఇప్పుడు పార్క్ బాగా డెవలప్ చేశారు. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు కాస్త బాగా ఇంప్రూవ్ చేశారు. కొత్త కొత్త ఐటమ్స్ అవన్నీ పెట్టున్నారు పిల్లలు ఎక్కడానికి దిగడానికి అంతా.
ముందు పార్క్ ఈ విధంగా లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన కమిషనర్ అన్ని కొత్త కొత్త పిల్లకాయల గేమ్స్ కానీ అన్ని కొత్త కొత్త వెరైటీగా పెట్టి పిల్లలకి సపరేట్ పార్కు బౌండరీ ఏర్పరిచి పిల్లలకి సేఫ్ సేఫ్ సైడ్ కానీ పిల్లలు ఆడుకునే దానికి కానీ అన్ని సౌకర్యాలు తిరుపతి మున్సిపల్ పార్క్ బాగా ప్రజలకు బాగా యూజ్ అవుతుంది.
పిల్లలు ఆడుకోవడానికి కానివ్వండి, రకరకాల మెటీరియల్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాకింగ్ ట్రాక్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. సో ఇంతకుముందు వచ్చినటువంటి దానికంటే కూడాను ఇప్పుడు చాలా బాగా ఉంది.
నగరవాసులకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించాలి అన్నదే తుడా ధ్యేయమని, నగరంలోని ఖాళీ స్థలాలను అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని నగరపాలక సంస్థ కమిషనర్ వెల్లడించారు.
బైరాగపట్టడ ఏరియాలో మనకి ఏదైతే కేశవాయనగుంట దగ్గరలో ఓపెన్ సైట్ ఒక ఫోర్ పాయింట్ ఫైవ్ ఏకర్స్ ఉందో అక్కడ నూతనంగా ఒక పార్కుని నిర్మించడం జరిగింది. దాని పక్కనే ఉన్న పద్మావతిపురం పార్క్ అనే పార్కుని కూడా పూర్తి స్థాయిలో దాన్ని మోడర్నైజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నగరంలోనే అతిపెద్ద పార్క్ ఏదైతే ఫోర్టీన్ ఏకర్స్లో విస్తరించి ప్రకాశం పార్క్ ఉందో తిరుమల బైపాస్ రోడ్లో, దాన్ని పూర్తి స్థాయిలో ఆధుని ఆధునీకరించడం జరిగింది. సుమారుగా కోటి ఇరవై లక్షల రూపాయలతోటి కంప్లీట్గా దాన్ని షేపప్ చేశాము. అమృత్ పథకం కింద మరొక డెబ్బై ఐదు లక్షల రూపాయలతోటి వాటర్ ఫౌంటైన్, తర్వాత అక్కడ మ్యూజికల్ ఫౌంటైన్ని కూడా రాబోయే నెక్స్ట్ ఫోర్ టు ఫైవ్ మంత్స్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఏడు కోట్ల రూపాయలతో తిరుపతి నగరంలోకొస్తున్న రహదారులను అత్యంత సుందరంగా తీర్చిదిద్దిన నగరపాలక సంస్థ ఉద్యానవనాల అభివృద్ధికి చర్యలు చేపట్టి నగరవాసులు సేద తీరేందుకు చక్కటి వాతావరణం కల్పిస్తోంది.